నంద్యాల ప్రథమనంది ఆలయ తిరునాల అంగరంగ వైభవంగా ఆదివారం జరిగింది. నంద్యాల సమీపంలో వెలిసిన ప్రథమనంది ఆలయ తిరునాల కార్తీక మాసంలో అమావాస్య రోజు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. ఈ ఏడాది ఆదివారం అమావాస్య కావటంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు. అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. ఆలయ ప్రాంగణంలో మహిళలు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు అమావాస్య పర్వదినము. ఇక్కడ తిరునాల అమావాస్య రోజు తిరునాల చేస్తారన్నమాట. మామూలుగా అయితే నాలుగో సోమవారము కార్తీక మాసం అయిపోయిందని చాలా మంది అనుకుంటారు. కాదండి, అమావాస్య రోజుతో ఈ కార్తీక మాసం ముగిస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ తిరునాల కార్యక్రమం ముగిస్తారు. తర్వాత వినాయకునికి పుష్పాలంకారము, స్వామికి శివునికి బిల్వార్చన, తర్వాత బిల్వంతో పూలతో అలంకారము, అమ్మవారికి గాజులతో, వెంకటేశ్వర స్వామికి పుష్పాలతో అలంకారం చేసి సాయంకాలము రథోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.